హాయ్, హలో, నమస్తే అండి. మనము shakti collections అనేది కొత్తగా లాంచ్ చేశాము. ఇందులో మనకి అన్ని వెరైటీస్ ఆఫ్ ఎంబ్రాయిడరీ అండ్ మగ్గం వర్క్ బ్లౌజ్ పీసెస్ అవైలబుల్లో ఉన్నాయండి, హోల్సేల్ ధరల్లో మాత్రమే. అండ్ మనకి ఆఫ్లైన్ అండ్ ఆన్లైన్ ఫెసిలిటీస్ అవైలబుల్లో ఉంది. మన షాప్ అడ్రస్ వచ్చేసి ఎస్వి నగర్, మల్లాపూర్ అండి, సికింద్రాబాద్. అండ్ మీకు అన్ని వెరైటీస్ ఆఫ్ మగ్గం బ్లౌజెస్ అండ్ ఎంబ్రాయిడరీ బ్లౌజెస్ అవైలబుల్లో ఉంటాయి. మీకు డిజైన్స్ కూడా, మీరు చెప్పిన డిజైన్స్ కూడా కస్టమైజ్ చేసిస్తాము within couple of days, లేదా మీరు ఎప్పుడు చెప్తే అప్పుడు మేము కస్టమైజ్ చేపిస్తాము, కొంచెం ముందుగా చెప్తే. మనము ఇన్స్టాగ్రామ్ అండ్ ఫేస్బుక్లో కూడా, యూట్యూబ్లో కూడా అకౌంట్ ఉందండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చేసి శక్తి క్లాతింగ్ అని ఉంటుంది. యూట్యూబ్ ఛానల్ వచ్చేసి shakti collections అని ఉంటుందండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి. Thank you. నమస్తే.